మొదటి రోజు తులసి జాబ్లో జాయిన్ అవ్వడం కోసం అని చెప్పి త్వరగా రెడీ అయ్యి ఇంటి పనులన్నీ కూడా చకచక చేసేసుకొని డైనింగ్ టేబుల్ దగ్గర అందరికీ కూడా టిఫిన్ వడ్డిస్తూ ఉంటుంది. టైం తొమ్మిది కావస్తుంది, పది గంటల వరకు ఆఫీస్కి వెళ్ళిపోవాలి. మొదటి రోజే లేట్గా వెళ్తే బ్యాడ్ ఇంప్రెషన్ ఏర్పడుతుంది అని చెప్పి ఖుషి కూడా తులసి త్వర త్వరగా టిఫిన్ తినిపిస్తూ మాటి మాటికి టైంకి వెళ్ళి చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు కనిష్క ఇదంతా గమనిస్తూ, వసే తులసి, ఆఫీస్కి వెళ్ళడానికి పనులన్నీ కూడా చకచక బాగానే చేసుకుంటున్నావు, కానీ మొట్టమొదటి రోజే నువ్వు లేట్గా వెళ్ళేలాగా నేను చేస్తాను కదా అని చెప్పి కనిష్క కావాలనే ఖుషిని తీసుకొని బయటకు వెళ్తున్న తులసితో, తులసి నాకు కాఫీ తాగాలని ఉంది, వెళ్ళి తీసుకురా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో తులసి హడావిడిగా వెళ్ళి కనిష్క కోసం అని చెప్పి కాఫీ తీసుకొచ్చి ఇస్తుంది. ఇకప్పుడు కనిష్క కావాలని ఆ కాఫీ కప్పుని కింద పడేస్తుంది. అయ్యో అనుకోకుండా కింద పడిపోయింది, వెళ్ళి ఇంకొక కాఫీ తీసుకురా అని చెప్పి కనిష్క మళ్ళీ తులసికి పని చెప్తుంది. తులసి మళ్ళీ కనిష్కకు కాఫీ తీసుకొచ్చి ఇచ్చిన తర్వాత కింద పడిపోయిన కాఫీని తులసిని క్లీన్ చేయమని చెప్తూ ఉంటుంది. ఇక దాంతో అక్కడే ఉన్న సిద్ధు కనిష్క కావాలని తులసిని ఇబ్బంది పెడుతుందని గమనించి, తులసి నువ్వు బయటకు వెళ్ళాలి కదా, ఖుషిని తీసుకొని నువ్వు బయటకు వెళ్ళు, రాములమ్మ ఉంది కదా, రాములమ్మ క్లీన్ చేస్తుందిలే అని చెప్పి కిచెన్లో పని చేసుకుంటున్న రాములమ్మని సిద్ధు పిలుస్తాడు. రాములమ్మ అక్కడ కాఫీ పడిపోయింది, క్లీన్ చేయంటూ సిద్ధు రాములమ్మకు పని అప్పగించి తులసిని బయటకు పంపించేస్తాడు. ఇక తులసి ఖుషిని తీసుకొని బయటకు వస్తుంది. తులసి ఖుషిని తీసుకొని రోడ్డు మీద నడుచుకుంటూ వస్తూ ఉంటే ఇక చాలాసేపటి వరకు తనకి ఆటో దొరకకపోవడంతో ఇప్పటికే టైం తొమ్మిదిన్నర అయింది, అరగంటలో నేను ఆఫీస్కి ఎలా వెళ్ళాలి అని చెప్పి కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే తులసి వెనకాలే సిద్ధు అక్కడికి వస్తాడు. తులసి టైం అయిపోతుందని కంగారు పడిపోతున్నావా? ఆటోకి కానీ బస్కి కానీ వెళ్తే లేట్ అయిపోతుంది, అదే నువ్వు నా బైక్ ఎక్కావనుకో ట్వంటీ మినిట్స్లో ఆఫీస్ దగ్గర దింపేస్తాను, రా తులసి డ్రాప్ చేస్తాను అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. దాంతో ఖుషి ఫ్రెండ్తో వెళ్దామమ్మా, త్వరగా వెళ్ళిపోవచ్చు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అలా తులసి సిద్ధు బైక్ ఎక్కుతుంది. సిద్ధు తులసిని ఆఫీస్ దగ్గర డ్రాప్ చేసిన తర్వాత ఖుషిని స్కూల్ దగ్గర నేను డ్రాప్ చేస్తానులే తులసి, నువ్వేమీ కంగారు పడకు, స్కూల్లో ప్రిన్సిపల్తో రేపు నువ్వు ఫీజు కట్టేలాగా మాట్లాడతాను అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఇక దాంతో తులసి చాలా thanks అంటూ సిద్ధుకి thanks చెప్పి తులసి లోపలికి వెళ్తూ ఉంటే తులసి ఆల్ the best అంటూ సిద్ధు తులసికి ఆల్ the best చెప్తాడు. ఇక ఆ తర్వాత ఖుషిని బండి మీద ఎక్కించుకొని సిద్ధు స్కూల్ దగ్గరికి తీసుకువచ్చి అక్కడున్న ప్రిన్సిపల్తో, మేడం నేను పాప ఫాదర్ని, రేపు ఎలాగైనా సరే మేము ఫీ పే చేస్తాము, దయచేసి పాపని స్కూల్లోకి ఎలో చేయండి అని చెప్పి సిద్ధు ప్రిన్సిపల్తో మాట్లాడుతూ, సార్ ఇదే మీకు లాస్ట్ వార్నింగ్, ఇక మీదట ఇలా ఫీజు లేట్ అయితే పాపని క్లాస్కి ఎలో చేయమంటూ ప్రిన్సిపల్ మేడం సిద్ధుకి చెప్పి ఖుషిని క్లాస్కి పంపిస్తుంది. సిద్ధు ఖుషికి బాయ్ చెప్పి తిరిగి ఇంటికి వచ్చేస్తాడు. ఎరా సిద్ధు ఎక్కడికి వెళ్ళొస్తున్నావు అని చెప్పి బసవరాజు అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో కనిష్క, ఇప్పుడు చెప్పు సిద్ధు, ఆ తులసి జాబ్లో జాయిన్ అయిందన్న విషయం, నువ్వు తనని డ్రాప్ చేసి వస్తున్న విషయం అంకుల్కి చెప్పేసి అప్పుడు మీరిద్దరూ అడ్డంగా దొరికిపోతారు అని చెప్పి ఆనందపడుతూ ఉంటుంది. ఇక అప్పుడు సిద్ధు, ఏం లేదు నాన్న, నా ఫ్రెండ్ ఒకడు ఫోన్ చేస్తే వెళ్ళి వాడిని కలిసి వస్తున్నాను అని చెప్పి సిద్ధు బసవరాజుకి అబద్ధం చెప్తాడు. ఈ తులసి ఎక్కడికి వెళ్ళిందో అని చెప్పి కనిష్క కావాలని బసవరాజు ముందు మాట్లాడుతూ ఉంటే తను ఖుషిని స్కూల్ దగ్గర డ్రాప్ చేసి గుడికి వెళ్ళింది అంటూ సిద్ధు మేనేజ్ చేస్తూ ఉంటాడు. ఈరోజు గుడికని చెప్పి మేనేజ్ చేసావు, రేపటి నుండి ఎలా ఇద్దరు మేనేజ్ చేస్తారో చూస్తాను అని చెప్పి కనిష్క, తులసి ఇకపై నీకు ఇంట్లోనే కాదు ఆఫీస్లో కూడా కష్టాలు తప్పవు, ఆఫీస్లో నీకు అడుగడుగున అవమానం జరిగేలాగా నువ్వు పెద్ద తప్పు చేసేలాగా నేను చేస్తాను అని చెప్పి కనిష్క అనుకుంటుంది. ఇక ఆ రోజు తులసికి ఆఫీస్లో కొలీగ్స్ అందరూ కూడా పరిచయం అవుతారు. మొదటి రోజు తులసి చాలా బాగా వర్క్ చేస్తూ ఉంటుంది. ఆఫీస్ వాళ్ళు తనకి ల్యాప్టాప్ కూడా ఇస్తారు. ఇక ల్యాప్టాప్ తీసుకొని తులసి ఇంటికి వచ్చిన తర్వాత రాత్రిపూట పెండింగ్ ఉన్న వర్క్ చేస్తూ ఉంటుంది. ఇక దాంతో సిద్ధు, ఆఫీస్ వాళ్ళు ల్యాప్టాప్ కూడా ఇచ్చారా అని చెప్పి అంటూ ఉంటాడు. అవునండి అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. మొదటి రోజు ఆఫీస్లో వర్క్ ఎలా ఉంది తులసి, ఇబ్బందిగా ఉందా అని సిద్ధు అంటూ ఉంటాడు. లేదండి చాలా బాగుంది, అందరూ కూడా చాలా బాగా ఫ్రెండ్లీగా మాట్లాడుతున్నారు, ఏ ఇబ్బంది లేదు అని తులసి అంటూ ఉంటే సిద్ధు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇకప్పుడు ఖుషి, అమ్మ ఆఫీస్ వాళ్ళు నీకు ల్యాప్టాప్ కూడా ఇచ్చారన్నమాట, దీన్ని ఎలా ఆపరేట్ చేస్తారు అని చెప్పి ఖుషి అడుగుతూ ఉంటే అప్పుడు తులసి ఖుషికి ల్యాప్టాప్ ఎలా ఆపరేట్ చేయాలో చూపిస్తూ ఉంటుంది. ఇక అప్పుడు సిద్ధు కూడా వాళ్ళిద్దరినీ చూస్తూ ఉంటాడు. ఫ్రెండు నువ్వు కూడా ఇంగ్లీష్ నేర్చుకోవచ్చు కదా, తులసి అమ్మకు చాలా బాగా ఇంగ్లీష్ వచ్చు, తులసి అమ్మ దగ్గర నేర్చుకో అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు సిద్ధు ఇంగ్లీష్ నేర్చుకునే వంకతో తులసికి దగ్గర అవ్వచ్చు అని చెప్పి తులసి, అవును తులసి నువ్వు నాకు ఇంగ్లీష్ నేర్పించవచ్చు కదా, నిన్న నువ్వు అపాయింట్మెంట్ లెటర్ చూపిస్తేనే అది లవ్ లెటర్ అనుకున్నాను, అలాగే రేపు ఎవరైనా ఏ డాక్యుమెంట్స్ పడితే ఆ డాక్యుమెంట్స్ తీసుకువచ్చి నా చేత సంతకాలు పెట్టించేసుకుంటే అప్పుడు నాకు చాలా ప్రాబ్లం అవుతుంది. నిజంగా చదువు అనేది చాలా ఇంపార్టెంట్, కానీ నేను ఆ ఏజ్లో తెలియక రాజకీయాల్లో తిరుగుతూ చదువుని గాలికి వదిలేశాను. ఇప్పుడు దాని ప్రాముఖ్యత నాకు అర్థమవుతుంది. కానీ ఇప్పుడు నేను స్కూలుకి కానీ కాలేజీకి కానీ వెళ్ళి చదువుకోలేని పరిస్థితి. కనీసం లెటర్లో ఉన్నది చదివే అంత ఇంగ్లీష్ నాకు వచ్చినా బాగుంటుంది. ప్లీజ్ తులసి నేర్పించవచ్చు కదా అని చెప్పి సిద్ధు తులసిని అడుగుతూ ఉంటాడు. అవునమ్మా, ఫ్రెండ్కి ఇంగ్లీష్ నేర్పించవచ్చు కదా అని చెప్పి ఖుషి కూడా అంటూ ఉంటుంది. సరే సరే, ఈ రోజు నుండి మీకు నేను ఇంగ్లీష్ నేర్పుతాను అని చెప్పి తులసి సిద్ధుకి చెప్తూ ఉంటే thank you Tulasi, thank you so much అని చెప్పి సిద్ధు హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక ఖుషి పడుకున్న తర్వాత తులసి సిద్ధుకి ఇంగ్లీష్ నేర్పుతూ ఉంటుంది. How are you అంటే ఎలా ఉన్నావు అని, వేర్ are you going అంటే నువ్వు ఎక్కడికి వెళ్తున్నావని అని చెప్పి ఇలా చిన్న చిన్న పదాలు సిద్ధుకి తులసి నేర్పుతూ ఉంటుంది. ఇక అవి రిపీట్ చేయమని సిద్ధుకి చెప్పడంతో సిద్ధు అవి మళ్ళీ రిపీట్ చేస్తూ ఉంటాడు. ఇక అలా తులసి ఇంగ్లీష్ నేర్పుతూ ఉంటే తులసి వైపు ప్రేమగా చూస్తూ సిద్ధు తనకి దగ్గరవ్వడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. మరోవైపు పోలీస్ స్టేషన్లో విశ్వ వాళ్ళ ఫ్రెండ్స్ అక్కడున్న ఇన్స్పెక్టర్తో, సార్ మా వాడు ఇదంతా తన బెస్ట్ ఫ్రెండ్ జాను కోసమే చేశాడు సార్. ఆ అమ్మాయి ఈ మధ్య కాలేజ్కి రావడం లేదు, ఎక్కడ తను ఫెయిల్ అయిపోతుందోనని తన కోసమే క్వశ్చన్ పేపర్ని లీక్ చేయాలనుకున్నాడు. దయచేసి మమ్మల్ని అందరినీ వదిలేయండి సార్, మా కెరీర్ నాశనం అయిపోతుంది అని చెప్పి వాళ్ళు ఇన్స్పెక్టర్ని బతిమలాడుతూ ఉంటారు. ఇక దాంతో ఆ ఇన్స్పెక్టర్ లేడీ ఇన్స్పెక్టర్ అయిన రుక్మిణికి ఫోన్ చేసి జానుని పోలీస్ స్టేషన్కి తీసుకొని రమ్మని చెప్తాడు. ఇక దాంతో జాను అంటే జై జైనందన్ భార్యే కదా సార్, వాళ్ళు మా ఇంటికి దగ్గరలోనే ఉంటారు, నేను మాట్లాడి వాళ్ళని తీసుకుని వస్తాను అని చెప్పి రుక్మిణి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు జాను న్యూస్ చూసి విశ్వ గురించి కంగారు పడుతూ జైతో, సార్ ఒకసారి పోలీస్ స్టేషన్కి వెళ్ళి విశ్వతో మాట్లాడదాం సార్, ఖచ్చితంగా విశ్వ ఈ పని కావాలని చేసి ఉండడు, ఎవరో కుట్ర ప్రకారం విశ్వ చేత ఇదంతా చేయించి ఉంటారు అని చెప్పి జాను అంటూ ఉంటే ఇక అప్పుడు జై, మనం పోలీస్ స్టేషన్కి వెళ్తే బాగోదు జాను, వద్దు, కావాలంటే నేను వెళ్ళి విశ్వతో మాట్లాడి వస్తాను అని చెప్పి జై అంటూ ఉంటాడు. ఇంతలో ఇన్స్పెక్టర్ రుక్మిణి అక్కడికి వస్తుంది. ఇక రుక్మిణిని యూనిఫామ్లో చూడగానే జాను ఒక్కసారిగా షాక్ అవుతూ, మేడం మీరు ఇన్స్పెక్టరా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో జై రుక్మిణి వైపు చూస్తూ, ఈవిడ ఇన్స్పెక్టర్ అని నేను ఎప్పుడో కనిపెట్టేశాను, ఇప్పుడు తను నా ఇంటికి వచ్చిందేంటి? ఒకవేళ నేను సీక్రెట్ రూమ్లో దాచిపెట్టిన ఆ మనిషి గురించి ఈవిడకు తెలిసిపోయిందా, అందుకే వచ్చి ఉంటుందా అని జై కంగారు పడిపోతూ ఉంటాడు. ఇకప్పుడు ఆవిడ వచ్చి జానుతో, మీరు విశ్వ ఇద్దరు సేమ్ కాలేజీలో చదువుతున్నారు కదా అని అంటూ ఉంటే, అవును మేడం, వాడు నా బెస్ట్ ఫ్రెండ్, వాడు ఏ తప్పు చేయలేదు, అయినా కూడా వాడిని పోలీసులు ఎందుకు అరెస్ట్ చేశారో అర్థం కావడం లేదు. వాడు చిన్నప్పటి నుండి టాపర్, చాలా బ్రిలియంట్, అటువంటి వాడు క్వశ్చన్ పేపర్ని ఎందుకు లీక్ చేస్తాడో అని చెప్పి జాను అంటూ ఉంటే, ఇకప్పుడు ఆ ఇన్స్పెక్టర్ అతను మీకోసమే ఈ క్వశ్చన్ పేపర్ని లీక్ చేయాలనుకున్నాడని మాకు తెలిసిందని చెప్పి అంటూ ఉంటే, మేడం నా కోసమా? అసలు నేను విశ్వాని క్వశ్చన్ పేపర్స్ కావాలని అడగలేదు మేడం, అటువంటిది నేను చెప్పానని వాడు ఎందుకు అంటున్నాడో నాకు అర్థం కావడం లేదు అని చెప్పి జాను అంటూ ఉంటుంది. ఈ విషయం తేలాలంటే మనం పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి పదండి అని చెప్పి రుక్మిణి అంటూ ఉంటుంది. ఇక దాంతో జై, నేను జానుని నా కారులో స్టేషన్కి తీసుకువస్తాను, మీరు వెళ్ళండి, జీప్లో వెళ్తే అప్పుడు చూసే వాళ్ళకు బాగోదని చెప్పి జై అంటూ ఉంటాడు. సరే మీరు కారులో వచ్చేయండి అని చెప్పి రుక్మిణి ముందు వెళ్ళిపోతుంది. సార్ అసలు ఏం జరుగుతుంది సార్? విశ్వ నా కోసం క్వశ్చన్ పేపర్స్ లీక్ చేయాలనుకోవడం ఏంటి అని చెప్పి జాను అంటూ ఉంటే, ముందైతే మనం స్టేషన్కి వెళ్దాం పద జాను, వాడు ఎందుకు అలా చెప్పాడో నేను తెలుస్తాను అని చెప్పి జై అంటూ ఉంటాడు. ఇక అలా జానుని తీసుకొని జై పోలీస్ స్టేషన్కి వస్తాడు. ఇకప్పుడు జాను విశ్వ వైపు చూస్తూ, రే విశ్వ, నేను క్వశ్చన్ పేపర్స్ కావాలని నిన్ను అడగడం ఏంటిరా అని చెప్పి అంటూ ఉంటే, నువ్వు అడగలేదు జాను, కానీ నువ్వు ఫెయిల్ అయిపోతానని భయపడిపోయావు కదా, అందుకే నీకోసమే నేను ఇలా చేద్దామనుకున్నాను అని విశ్వ అంటూ ఉంటాడు. అసలు నేను నిన్న రాత్రి నీతో చాట్ కూడా చేయలేదు కదరా, ఫోన్ కూడా మాట్లాడలేదు, మరి అటువంటప్పుడు నేనెప్పుడు నీకు ఫెయిల్ అవుతానని నీకెప్పుడు చెప్పాను అని జాను షాకింగ్గా అడుగుతూ ఉంటే, అప్పుడు ఒకసారి నీ ఫోన్లో మెసేజెస్ చెక్ చేసుకో జాను అని విశ్వ అంటాడు. నా ఫోన్లో ఎటువంటి మెసేజెస్ లేవు అని చెప్పి మేడం చూడండి అని జాను అంటూ ఉంటుంది. ఇక దాంతో విశ్వ జై వైపు చూస్తూ, ఇదంతా వీడి పనే అయి ఉంటుంది, ఎలాగైనా వీడి బండారం ఈరోజు బయట పెట్టాలి అని చెప్పి, మేడం నా ఫోన్లో మెసేజెస్ డిలీట్ అవ్వవు కదా, అవి చెక్ చేయండి అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో విశ్వ ఫోన్ తీసుకువచ్చి ఫింగర్ ప్రింట్తో లాక్ ఓపెన్ చేసి ఇవ్వని రుక్మిణి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు విశ్వ ఫోన్లో ఆ ఇన్స్పెక్టర్ మెసేజెస్ చెక్ చేస్తూ ఉంటే జాను ఫోన్ నుండి మెసేజెస్ వచ్చినట్టుగా ఆ ఫోన్లో ఉండడంతో ఇకప్పుడు జై ఏం చేయాలో అర్థం కాక టెన్షన్ పడుతూ ఉంటాడు. అతను చెప్పింది నిజమే, జాను ఫోన్ నుండి ఇతనికి మెసేజెస్ వచ్చాయి అని చెప్పి ఇన్స్పెక్టర్ అంటూ ఉంటుంది. ఇక దాంతో జాను షాక్ అవుతూ ఉంటే జై టెన్షన్ పడుతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.